వెల్కమ్ టు ఎన్ఎస్ టీవీ నేను రాజీవ్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం ఏసీబీకి రెడ్ హ్యాండెడ్ గా పాటుబడిన చార్లపల్లి ఏఈ స్వరూప రోడ్డు కాంట్రాక్టర్ రామ్ రెడ్డిను యాభై లక్షల బిల్లులు జారీ చేయడానికి రెండు లక్షలు డిమాండ్ చేసిన చార్లపల్లి ఏఈ స్వరూప ఏసీబీ ట్రాప్ లో మరో ట్విస్ట్ చార్లపల్లి డివిజన్ కార్పొరేటర్ బొంతు శ్రీదేవి పేరును వినియోగించుకొని రెండు లక్షలు డిమాండ్ చేసిన ఏఈ స్వరూప చెల్లపల్లి కార్పొరేటర్ను కలవనిదే పనులు జరపకూడదని హుకూం జారీ చేసిన ఏఈ ఏఈ టార్చర్ భరించలేక ఏసీబీను ఆశ్రయించిన రోడ్డు కాంట్రాక్టర్ రాం

కాంట్రాక్ట్ బిల్లు యాభై లక్షల వరకు అయితే అనుభవంగా ముప్పై లక్షలు ఇంకెవరికి పేరైనా వాడిందా అధికారులు ఇంకా అధికారుల పేరు ఎవరు వాళ్ళ అంటే కార్పొరేట్ మేరకు బాగా అని చెప్పి డిమాండ్ చేస్తాను ఓకే వరకు ఇప్పటి వరకు లేదు నేను ముప్పై నుంచి పని చేస్తే వర్క్ అని అంటే కార్పొరేటర్ పేరు అంతే పేరు కార్పొరేటర్ కార్పొరేట్

రంగారెడ్డి రేంజ్ బీసీపీ మాకు ఒక కంప్లైంట్ వచ్చిందండి ఒక కాంట్రాక్టర్ గారు సిసి రోడ్స్ స్టేక్ చేయడానికి అతనికి కాంట్రాక్ట్ టెండర్ ద్వారా వచ్చింది దాదాపు ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు విలువ చేసే కాంట్రాక్ట్ ఇరవై ఎనిమిది లక్షల చీల దాన్ని అతను ఆల్మోస్ట్ కంప్లీట్ చేశాడు చేసిన తర్వాత దానికి బిల్స్ కూడా ఇక్కడ నుంచి వేయడం జరిగింది కానీ పార్ట్లో వేశాడు అంటే ఒక పార్ట్ ఇరవై ఇరవై ఆరు లక్షల రూపాయలు బిల్లు ఎంబీస్ అవన్నీ రాసేసి ఆ ఇరవై ఆరు లక్షల రూపాయల బిల్లుని శాంక్షన్ చేయడం జరిగింది మిగతాది రెండున్నర లక్షల రూపాయలు అట్లాగే పెండింగ్ పెట్టారు దానికోసం అని చెప్పేసి ఇక్కడ తిరుగుతూ ఉంటే ఇక్కడ ఏఈగా పనిచేస్తున్న స్వరూప గారు తను ఈ యొక్క ఇంతకుముందు ప్రాసెస్ చేసినందుకు తర్వాత మళ్ళీ ఈ యొక్క టూ అండ్ హాఫ్ ల్యాక్స్ రూపీస్ ఏదైతే ఉందో అది ప్రాసెస్ చేయడానికి లక్ష రూపాయల ఒక లక్ష యాభై వేల రూపాయలు డిమాండ్ చేసిందన్నమాట లంచంగా అట్లయితేనే ఇంకా మిగతా రెండున్నర లక్షల రూపాయలది నేను ప్రాసెస్ చేసి ఫార్వర్డ్ చేస్తాను లేకపోతే చేయను అని చెప్పేసి చెప్తే అతను విధి లేక మా దగ్గర అప్రోచ్ చేయడం జరిగింది చేస్తే ఈరోజు మళ్ళీ ఒకసారి మధ్యలో అతను వెళ్ళి రిక్వెస్ట్ చేస్తాను ఇంత లక్షన్నర ఇచ్చుకోలేనమ్మా కొంచెం పఠించానంటే లక్ష ఇరవై వేల రూపాయలకి అతను ఒప్పుకుంది తర్వాత మా దగ్గర అప్రోచ్ చేయడం జరిగింది అప్రోచ్ చేసిన తర్వాత మేము అతని కంప్లైంట్ని కేసు నమోదు చేసుకున్నాము చేసుకుని ఈరోజు లక్ష ఇరవై వేలు రూపాయలు ఇస్తున్నప్పుడు ఇక్కడే ఆఫీస్ ప్రాంగణంలోనే రిటైర్నెడ్గా పట్టుకోవడం జరిగింది ఇంకా ఎవరైనా ఉన్నారా సార్ అధికారులు దీంట్లో ఇప్పుడు అది దర్యాప్తు చేస్తున్నామండి దీంట్లో భాగంగా ఇంకా లక్ష ఇరవై వేలు కాబట్టి కొంచెం అమౌంట్ పెద్ద అమౌంట్ తను ఉపతంతా ఇంకా దాంతో పాటింగ్ ఉన్నదా అన్నది కూడా మేము ఆ పొందంలో కూడా దర్యాప్తు అదే ఇప్పుడు ఆ కోణంలో దర్యాప్తు చేస్తున్నాము ఇప్పుడు ఇప్పుడే పరవడం జరిగింది ఇంకా కొంచెం సమయం పడుతుంది ఆ దర్యాప్తు దాంట్లో ఎవరున్నా కూడా ఎవరిని వచ్చేది ఉండదు అందరూ దాంట్లో కంపల్సరిగా ఆ దర్యాప్తులో భాగంగా అందరిపైన కాంట్రాక్టర్ ఏం అంటే ఇక్కడ స్థానిక కార్పొరేటర్ సహా డిమాండ్ దానిపై కార్పొరేటర్ కార్పొరేటర్ పేరు కూడా వాడుకున్నది కార్పొరేటర్ పేరు చెప్పి డబ్బులు ఇచ్చిన తర్వాతనే పనులు స్టార్ట్ చేసుకోవాలని వచ్చిన కంప్లైంట్ లో దిశగా మేము ఎంక్వైరీ చేస్తామండి దీంట్లో ఏమి లో వేరే ఏమి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా దాంట్లో కూడా మేము దర్యాప్తు అది మీ తనిఖీల్లో టౌన్ ప్లానింగ్ మీదేమన్నా కంప్లైంట్లు వస్తున్నాయి కంప్లైంట్లు వచ్చినాయి కాబట్టి ఈరోజు ఇక్కడ వచ్చి రావడం జరిగింది ఇక్కడ వచ్చేసి రేట్ చేయడం జరిగింది అలాగే ఎవరైనా కూడా ఎప్పుడైనా ఎవరైనా గవర్నమెంట్ సర్వెంట్స్ వారు చేయాల్సిన పనిని చేయకుండా చేయడానికి మీరు మనం ఎవరైనా డబ్బులు డిమాండ్ చేస్తే దయచేసి ప్రజలకు వన్ జీరో సిక్స్ ఫోర్ మా టోల్ ఫ్రీ నెంబర్ కానీ వాట్సాప్ నెంబర్ కానీ ఫేస్బుక్ ద్వారా కానీ రిక్వెస్ట్